బిపాషా బసు రోనాల్డో లవ్ స్టోరీ మరోసారి హీటెక్కింది. మరోసారి సోషల్ మీడియాలో హల్చల్. Bollywood glamour queen Bipasha Basu గురించి తెలియని వాళ్ళు లేరు. బోల్డ్గా, గ్లామరస్గా, డేరింగ్గా తన కెరియర్ను ముందుకు నడిపించిన ఈ బ్యూటీ ఒకప్పుడు మోడలింగ్ నుంచి ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. టక్కరి దొంగ ద్వారా తెలుగులోనూ మెరిసింది. అలానే బాలీవుడ్లో జిస్, రాజ్, రాకీ, బచ్చన్గా వంటి హిట్ సినిమాలతో తన ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. బిపాషా కెరియర్తో పాటు ఆమె వ్యక్తిగత జీవితం కూడా తరచూ హాట్ టాపిక్ అయ్యేది. మోడల్గా ఉండగా డినో మోరియాతో ప్రేమలో ఉండడం, తర్వాత జాన్ అబ్రహంపై మోజుపడడం వంటి విషయాలు మీడియాలో విస్తృతంగా చర్చకు వచ్చాయి. అయితే రెండు వేల ఏడులో జరిగిన ఓ ఘటన మాత్రం బిపాషా పేరు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం చేసింది. ఫుట్బాల్ స్టార్ క్రిస్టియానో రొనాల్డోతో కలిసి ఓ పార్టీలో బిపాషా కనిపించడం, అంతేకాదు వారిద్దరూ ముద్దు పెట్టుకుంటున్న ఫోటో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అవ్వడం తీవ్ర సంచలనం కలిగించింది. ఆ ఫోటో బయటపడిన తర్వాత ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉందన్న ప్రచారం ఊపందుకుంది. మీడియా ఏకంగా రొనాల్డో బిపాషా ఘాటు ప్రేమ అంటూ కథనాలు కూడా రాశాయి. అయితే ఈ వార్తలపై బిపాషా స్పష్టత ఇచ్చింది. రొనాల్డో నాకు కేవలం మంచి స్నేహితుడే. మేమిద్దరం ఒక ఫుట్బాల్ ఈవెంట్లో కలుసుకున్నాం. ఆయన్ను అభిమానిగా చూస్తాను. మాతో తీసుకున్న ఫోటో ఒకటి ఆధారంగా ప్రేమ కథల్ని ఊహించడం సమంజసం కాదు అంటూ క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు, రొనాల్డో అప్పట్లో తన ఫుట్బాల్ మ్యాచ్లకు బిపాషాను పర్సనల్గా ఆహ్వానించేవాడని, వాళ్ళిద్దరూ మంచి స్నేహితులే తప్ప ప్రేమలో లేరని బిపాషా స్పష్టం చేయడంతో ఆ ప్రచారానికి చెక్ పడింది. ప్రస్తుతం ఈ పాత ఘటన మళ్ళీ సోషల్ మీడియాలో చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే గతంలో వచ్చిన ఆ ఫోటో, బిపాషా వ్యాఖ్యలు మళ్ళీ వైరల్ కావడం వల్ల. ఇకపోతే బిపాషా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. తన భర్త కరణ్ సింగ్ గ్రోవర్తో కలిసి ఫ్యామిలీ, కూతురు దేవి బసు గ్రోవర్తో సంబంధిత ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంటుంది. సంపూర్ణంగా గ్లామర్ను తగ్గించి ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తూ ఉన్న బిపాషా అప్పుడప్పుడు తన గతాన్ని, కెరియర్ సంగతులను షేర్ చేస్తూ ట్రెండింగ్లోకి వస్తుంటుంది. ఈ మధ్య రొనాల్డో బిపాషా వార్తలు మళ్ళీ హాట్ టాపిక్ కావడం అభిమానులలో ఆసక్తిని రేపుతుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.